అందరికీ నమస్కారం. మన భారత రాజ్యాంగంలో కనిపించకుండా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఒక శక్తివంతమైన కవచముందని తెలుసా? అదే ఆర్టికల్ 98. ఇది మన పార్లమెంట్ స్వాతంత్ర్యానికి ఒక రక్షణ గోడ లాంటిది. అసలు ఇంతకీ ఈ కవచం మన సిస్టంకు ప్రాణమెలా పోస్తుంది? పదండి, ఈరోజు దీని గురించి వివరంగా తెలుసుకుందాం. చూసారుగా, ఈ ఒక్క మాట చాలు ఆర్టికల్ 98 సారాంశం మొత్తం అర్థం చేసుకోవడానికి. పార్లమెంట్ సచివాలయం అనేది ఒక పవిత్రమైన స్థలం లాంటిది. దాని స్వతంత్రతను ఎవ్వరూ ప్రశ్నించడానికి వీల్లేదు. ఏ రాజకీయ శక్తి కూడా దాన్ని శాసించలేదు. ఇదే అసలు పాయింట్. సరే, ఇప్పుడు రాజ్యాంగం అసలు ఏం చెబుతోందో సూటిగా చూద్దాం. ఆర్టికల్ 98 ప్రకారం లోక్సభకొకటి, రాజ్యసభకొకటి, ఇలా ప్రతి సభకు దానికంటూ స్వంత స్వతంత్ర సచివాలయం ఉండాలి. అంటే ఏంటి? ప్రభుత్వం ఇందులో వేలు పెట్టడానికి అస్సలు వీల్లేదు, ఎలాంటి కంట్రోలుండదు. మన పార్లమెంట్ స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా పనిచేయడానికి పునాది ఇదేననమాట. మరి ఈ కవచం ఇంత పటిష్టంగా దేనిని కాపాడుతోంది? అదేనండి, పార్లమెంట్కు గుండెలాంటి దాని స్వతంత్ర యంత్రాంగాన్ని. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ సెక్రటేరియాట్ను ఒక స్వతంత్రమైన గుర్రంతో పోల్చొచ్చు. దానికి యజమాని పార్లమెంట్ మాత్రమే, ఏ రాజకీయ పార్టీ కాదు. దానిమీద ఏ మంత్రి స్వారీ చేయలేరు, ఏ ఎంపీ దానికి కళ్లెం వేయలేరు. ఒక మంత్రిగారికి నచ్చలేదని అక్కడ పనిచేసే క్లర్కును బదిలీ చేయలేరు. ఒక ఎంపీకి కోపం వచ్చిందని అధికారిని బెదిరించలేరు. అంత పవర్ఫుల్ వ్యవస్థ ఇది. ఈ స్వాతంత్ర్యం వెనుక ఉన్న సూత్రాలు చాలా క్లియర్గా ఉంటాయి. చూడండి, లోక్సభకు రాజ్యసభకు వేర్వేరు సెక్రటేరియాట్లుంటాయి. వాటి రూల్స్ రాసేది పార్లమెంట్, ప్రభుత్వం కాదు. వీటికి బాస్ ఎవరంటే ఆయా సభల స్పీకర్ లేదా చైర్మన్. ప్రభుత్వం కనీసం జోక్యం చేసుకునే ఛాన్సే లేదు. అందుకే కదా దీనిని పార్లమెంట్ స్వాతంత్ర్యానికి వెన్నెముక అని పిలుస్తాం. అంతా బావుంది, సెక్రటేరియట్ స్వతంత్రంగా ఉండాలని అర్థమైంది. కాని అసలు ప్రశ్నేంటంటే, దీనికింత బలమైన రాజ్యాంగ కవచం ఎందుకు పెట్టారు? దీనికి బయట నుంచి ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి? అవును, ఒక్కసారి ఆలోచించండి. పార్లమెంట్ సెక్రటేరియట్కు ఈ రాజ్యాంగ కవచం ఎందుకంత అవసరం? పైకి మామూలు ప్రశ్నలా అనిపించినా దీని వెనుక మన ప్రజాస్వామ్య మనుగడకు సంబంధించిన చాలా పెద్ద కారణాలే ఉన్నాయి. ఈ రక్షణ వెనుక ముఖ్యంగా మూడు వజ్రాల్లాంటి కారణాలున్నాయి. మొట్టమొదటిది, పార్లమెంటును ప్రభుత్వం తన గుప్పిట్లో పెట్టుకోకుండా ఆపడం. రెండవది, స్పీకర్కు, చైర్మన్కు పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం. ఎందుకంటే మొత్తం పార్లమెంట్ పనితీరును నడిపేది ఈ సెక్రటేరియటే కదా. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, ప్రజాస్వామ్యానికి నిష్పక్షపాతంగా ఉండే యంత్రాంగాన్ని కాపాడటం. సింపుల్గా చెప్పాలంటే సెక్రటేరియట్ ఒక క్రికెట్ అంపైర్ లాంటిది. అంపైరే ఒక టీంకు సపోర్ట్ చేస్తే ఇక ఆటకు విలువేముంటుంది?
ఈ సూత్రాలన్నీ కాగితం మీద చాలా బాగున్నాయి. మరి నిజ జీవితంలో వీటిని ఎలా అమలు చేస్తారు? దీని గురించి చట్టం ఏం చెబుతుందో చూద్దాం, పదండి. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం మనం గమనించాలి. 1950 నుంచి ఇప్పటి వరకు ఆర్టికల్ 98లో ఒక్క అక్షరం కూడా మార్చలేదు. అది అంత పటిష్టమైనది. కాని దాని కింద పనిచేసే సెక్రటేరియట్ రూల్స్ మాత్రం కాలానికి తగ్గట్టుగా మారుతూనే ఉంటాయి. దీని ఎలా అర్థం చేసుకోవాలంటే, పునాదిని బలంగా ఉంచి పైన కట్టడాన్ని మాత్రం ఆధునీకరిస్తున్నట్టన్మాట. మరి ఈ కవచాన్ని ఛేదించాలని ఎవరైనా ప్రయత్నిస్తే దాని పరిణామాలు ఎలా ఉంటాయో కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒక మంత్రి అధికారిని బదిలీ కోసం ఒత్తిడి చేయడం. ఒక ఎంపీ నా పని చెయ్యి, లేదంటే నీ సంగతి చూస్తా అని సిబ్బందిని బెదిరించడం. రహస్య పార్లమెంటరీ ఫైళ్లు లీక్ చేయడం. చివరికి ప్రశ్నపత్రాలను అమ్ముకోవడం. వింటుంటేనే తెలుస్తుంది కదా, ఇవి మామూలు తప్పులు కావు. నేరుగా రాజ్యాంగంపై దాడి చేసే అంత పెద్ద నేరాలు. అలా రాజ్యాంగంతో ఆడుకోవాలని చూస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆ శిక్షలెంత కఠినంగా ఉంటాయో ఇప్పుడు చూడబోతున్నాం. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. సెక్రటేరియట్ పనిలో జోక్యం చేసుకోవడమంటే ఏదో ట్రాఫిక్ రూల్ బ్రేక్ చేసినట్టు కాదు. ఇది నేరుగా పార్లమెంట్ యంత్రాంగంపై దాడి కింద లెక్క. అందుకే కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఈ నేరాలకు శిక్షలను మరింత మరింత కఠినతరం చేసింది. పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి ఉన్న తేడా ఈ టేబుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సిబ్బందిని బెదిరించటం, పనికి ఆటంకం కలిగించడం, రికార్డులో ఫోర్జరీ, ఇలాంటి నేరాలకు సెక్షన్లను చాలా సింపుల్గా మార్చి శిక్షలను ఇంకా పటిష్టం చేశారు. అంటే ఇప్పుడు చట్టం మరింత బలంగా ఉందన్నమాట. బిఎన్ఎస్ కింద శిక్షల తీవ్రత ఒకసారి చూడండి. సిబ్బందిని బెదిరిస్తే ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తే జీవిత ఖైదు వరకు కూడా శిక్ష పడొచ్చు. చివరికి అనధికారికంగా పార్లమెంట్లోకి ప్రవేశించినా సరే కఠిన శిక్షలు తప్పవు. అయితే ఈ వ్యవస్థను కాపాడే బాధ్యత కేవలం చట్టాలది, అధికారులది మాత్రమేనా? అస్సలు కాదు. ప్రజాస్వామ్య పరిరక్షణలో మనందరికీ, ప్రతి ఒక్క పౌరునికి ఒక ముఖ్యమైన పాత్ర ఉంది.
మనమేం చేయగలమో అని ఆలోచిస్తున్నారా? చాలా చెయ్యొచ్చు. ఎక్కడైనా అవినీతి కనిపిస్తే పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేయొచ్చు. రికార్డులు తారుమారు చేసినట్టు అనుమానమొస్తే బిఎన్ఎస్ కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయవచ్చు. ఒక అధికారిపై రాజకీయ ఒత్తిడిని గమనిస్తే నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యొచ్చు. అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవాలంటే మన చేతిలో సమాచార హక్కు చట్టం అనే పవర్ఫుల్ ఆయుధముంది.
అయితే ఇక్కడ హక్కులతో పాటు బాధ్యతలు కూడా వస్తాయి. అవినీతిని ప్రశ్నించే హక్కు మనకుంది. కానీ అదే సమయంలో సిబ్బందికి లంచం ఇవ్వకూడదనే బాధ్యత కూడా మనదే. ఆర్టీఐ ద్వారా సమాచారం అడిగే హక్కు ఉంది. కానీ రహస్యపత్రాలను లీక్ చెయ్యకూడదనే బాధ్యత కూడా ఉంది. గుర్తుంచుకోండి, హక్కులు బాధ్యతలనేవి ఒకే నాణ్యానికుండే రెండు ముఖాల లాంటివి. చివరగా ఈ మాటను మనస్సులో బలంగా ముద్రించుకుందాం. పార్లమెంట్ సెక్రటేరియట్ రాజకీయానికి బానిస కాదు, అది ఈ దేశపు ఆత్మ. దాని పనిని తాకాలని చూస్తే చట్టం జీవితాన్ని తాకుతుంది. సో ఆర్టికల్ 98 అనేది కేవలం రాజ్యాంగంలోని ఒక నంబర్ కాదు, అది మన ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసే ఒక రక్షణా కవచం.